కలుషిత నీటితో గుంటూరు వాసుల కష్టాలు. గుంటూరులో పేదల గొంతు తడుపుకోవాలంటే ఆలోచించాల్సిందేనా? గుక్కెడు నీళ్లు గొంతులో పోసుకోవటానికి హడలిపోతున్న కాలనీ వాసులు. జీవకోటి మనుగడకు నీరే ప్రధానం. నీటి సౌకర్యానికి మౌలిక వసతుల కల్పనలో ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే పాలకులు ప్రజలను మనుషుల్లాగా కూడా చూడకపోవటం ఎంతో బాధాకరం. చారిత్రక నేపథ్యం కలిగిన గుంటూరులో నేటి వైసీపీ పాలనలో ప్రజలు కష్టాలతో ఎన్నో సమస్యలకు లోనవుతున్నారు. గుంటూరు శివారు ప్రాంత కాలనీల్లో ప్రజలు గుక్కెడు స్వచ్ఛమైన త్రాగునీరు లేక కలుషిత నీటితో గొంతు తడుపుకోవాల్సి వస్తోంది. కలుషిత నీటి కారణంగా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బతుకుతున్నారు.
తాగునీరు లేనటువంటి పరిస్థితి మనం ఎందుకు తెచ్చుకున్నాం ఈ రోజున? సెంట్రల్ గవర్నమెంట్ జల్ జీవన్ మిషన్ అని చెప్పి దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చింది. కేవలం అది ఎంతంటే ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్. అందులో గనక మనం ఫార్టీ ఎయిట్ పర్సెంట్ గనక ఇస్తే అంటే దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు గనక స్టేట్ గవర్నమెంట్ ఇచ్చి ఉంటే ఇరవై వేల కోట్ల రూపాయలతోటి ప్రతి గ్రామంలో నీటి కుళాయి ఉండేది. ఈ రోజున ఒక్కరికి కూడా తాగునీటి సమస్య ఉండేది కాదు.
ఇక ఇప్పటికే డయేరియాతో గుంటూరు నగరంలో ముగ్గురు మృత్యువాత కూడా పడ్డారు. ఎంతో మంది కిడ్నీ వ్యాధితో కూడా బాధపడుతున్నారు. కొన్ని శివారు ప్రాంతాలకు కనీసం మంచినీరు ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో పాలకులు ఉన్నారు. వేల సంఖ్యలో ఉద్యోగాలు, వందల సంఖ్యలో ప్రజా ప్రతినిధులు ఉన్నా కూడా ప్రజలకు గరాలమే శరణ్యమవుతోంది. తాను రక్షిత మంచినీటికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తానని పెమ్మసాని పదే పదే చెప్పడం ఎంతో ఆహ్వానించదగ్గ విషయమని ఇప్పుడు అర్థమవుతుంది.
కాలువలకి కూడా నీళ్లు లేకుండా కన్నీళ్లు తెప్పించేటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ సమస్య ఎంత వాటర్ సమస్య ఎంత తీవ్రంగా ఎందుకు ఉంది అని ఈ ప్రాంతంలో చూస్తే మంచినీటి సమస్య విపరీతంగా ఉంది.
ప్రజలకు మంచినీళ్ళే ఇవ్వలేని ఈ అసమర్థత ప్రభుత్వం మనకు అస్సలు అవసరమే లేదు. ఓటు వేసి ప్రజల్నే కాలనాగుల్లాగా మారి కాటు వేయడానికి పూనుకుంటున్న పాలకులను తరిమి కొడదాం. స్వచ్ఛమైన త్రాగునీటిని విషంగా మార్చి ప్రజల ప్రాణాలు తోడేస్తున్న ప్రభుత్వాన్ని కూకటి వేలుతో పెకిలిద్దాం. ఇక భరించలేం ఈ అమానుష పాలనను, ఇంకా సహించలేం ఈ మానవత్వం లేని పాలకులను. ఉక్కు సంకల్పంతో పిడికిలి బిగిద్దాం. అక్రమ వైసీపీని కోటలను బద్దలు కొడదాం. ఈ అరాచక ప్రజల కంటక పాలనకు సమాధి కడదాం. పెమ్మసానికి ఎంపీగా పట్టం కడదాం. గుంటూరు పార్లమెంట్ ప్రజలారా రండి, కదిలి రండి, కలిసిగట్టుగా గుంటూరు గతిని మార్చుదాం, ప్రగతి వైపు నడిపిద్దాం. మన బిడ్డల భవిత కోసం, మన బాగు కోసం, మన జీవితాలలో మార్పు కోసం డైనమిక్ లీడర్ అడుగుల్లో అడుగు వేద్దాం. పెమ్మసానిని గెలిపిద్దాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.